Bahujan Mukti party, CPUSI party, MRPS ఆధ్వర్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క సమావేశం, ఈ తాడూర్ హెడ్ క్వార్టర్లో జరుగుతున్నటువంటి సమావేశం ఏంటంటే, గత 10 రోజుల నుండి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎడతెరిపిడి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఆ కురుస్తున్న దానికి అనేకమైనటువంటి చెరువులు, కుంటలు ఏరులై పారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూనే ఉంది. ఈ యొక్క నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో, ఈ యొక్క నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని చెరువులు, అదేవిధంగా ఇక్కడ నాగనూలు చెరువు అలిగెళ్ళిపోయి నాగనూలు యొక్క రోడ్డు పైన ఉన్నటువంటి నాగర్ కర్నూలు నుండి నాగనూలు, తర్వాత గుడిపల్లి, ఆ అన్ని బండరాయపక్కల ఆ గ్రామాల పోయేటువంటి ఆ యొక్క నాగనూలు బ్రిడ్జి ఏరులై పారుతూ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు దాదాపు 20 గ్రామాల ప్రజలకు అంతరాయం కలిగినటువంటి పరిస్థితి, ఒక వారం రోజుల నుండి పోలేనటువంటి పరిస్థితి. అక్కడికి మేము వెళ్ళి అక్కడి యొక్క ప్రజల యొక్క ఆ యొక్క బ్రిడ్జి సమస్యలను గురించి మేము మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నా కేసరి సముద్రంలో ఎండబెట్ల దగ్గర కేసరి సముద్రంలో ఉన్నటువంటి బ్రిడ్జి, ఆ బ్రిడ్జి కూడా ఏరులై పారి అలిగెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి 2-3 రోజులు ప్రజలు రాకపోకలకి స్తంభించినటువంటి పరిస్థితి. అక్కడ కూడా మేము అట్టి సమస్యను కూడా ప్రజలకు వివరించడం జరిగింది. అక్కడికి తీసుకెళ్ళి మేము మాట్లాడడం జరిగింది. అదేవిధంగా చెర్ల తిరుమలాపురంలో అక్కడికి వెళ్ళనీయకుండా వాళ్ళకు చాలా ఇబ్బంది ఉన్నటువంటి అక్కడి ప్రజలు కూడా అట్టి సమస్యను ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్ళడం, నాగర్ కర్నూలు ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ అన్నిటి సమస్యలను ఎమ్మెల్యే గారు స్పందించి నిన్న ఇంకా గుడిపల్లికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా చెర్ల తిరుమలాపూర్ వెళ్ళడం జరిగింది. గుడిపల్లికి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ కొన్ని వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇస్తూ నాగర్నూలు బ్రిడ్జి నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయండి అని ఇక్కడ మన పేపర్లో ఇచ్చారు. ఈరోజు బ్రిడ్జి నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయండి అని. అదేవిధంగా నెక్స్ట్ చెల్ర తిరుమలాపూర్ బ్రిడ్జిని పరిశీలించిన ఎమ్మెల్యే, తిరుమలాపూర్ బ్రిడ్జిని పరిశీలించిన ఎమ్మెల్యే అని ఈరోజు పేపర్లో వచ్చినటువంటి పరిస్థితి. అంటే చాలా సంతోషం సార్ ఎమ్మెల్యే గారు, నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారు, చాలా సంతోషం. ప్రజల సమస్యలను మీరు వెళ్ళి పరిశీలిస్తూ వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరిస్తున్నందుకు. అదేవిధంగా ఎండబెట్ల బ్రిడ్జి దగ్గర కేసరి సముద్రం ఉన్నటువంటి ఎండబెట్ల బ్రిడ్జి దగ్గరికి వెళ్ళలేదు, అక్కడ చూడలేదు, చూసిర్రో చూడలేదు, మా పేపర్ అయితే రాలేదు. అక్కడ కూడా గతంలో గత సంవత్సరం ఇదే సంవత్సరంలో గతంలో ఇదే కాలంలో మేము నాగర్నూలు బ్రిడ్జి దగ్గర మేము మాట్లాడుతున్నప్పుడు అక్కడ మాట్లాడుతున్నప్పుడు మీరు అదే రోజు ఇక్కడ ఏది నాగర్ కర్నూలు కేసరి సముద్రం ఉన్నటువంటి ఎండబెట్ల బ్రిడ్జి దగ్గరికి వచ్చి అక్కడ మేము దీన్ని ఖచ్చితంగా దీన్ని నిర్మాణం చేస్తాము, ఈ బ్రిడ్జి నిర్మాణం చేస్తామని అక్కడ భూమి పూజ చేసి పూలు పుష్పాభిషేకం కూడా చేసినటువంటిది గతంలో గత సంవత్సరం వచ్చింది. కానీ ఇంతవరకు కూడా ఆ బ్రిడ్జి నిర్మాణం పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మీరు ఇప్పటికైనా కానీ గుడిపల్లి నాగనూలు బ్రిడ్జి దగ్గర కావచ్చు, తర్వాత చల్ల తిరుమలాపురం బ్రిడ్జి దగ్గర వాటిని చేస్తామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి వాటితో పాటు ఈ నాగర్ కర్నూలు యొక్క కేసరి సముద్రం ఎండబెట్ల బ్రిడ్జి దగ్గర కూడా నిర్మాణాలు చేయాలి. అది చాలా పెద్దది, అది పెద్దది. గతంలో మర్రి జనార్దన్ రెడ్డి గారు దాన్ని మొత్తం అంతా చేసిండు, కానీ లాస్ట్ చివరి మూల గాయంత చేయలేకపోయడం అనేది అది బాధాకరమైన, ఆయుధ కూడా చేసినట్టే బాగుంటున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పటికైనా మీరు స్పందించి అక్కడ ఈ అన్ని బ్రిడ్జిలను నిర్మాణం చేయాలి. అదేవిధంగా గగ్గలపల్లి దగ్గర కూడా అక్కడ రాకపోకలకి ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి. మీ ఈ కాన్సెన్స్లో ఉన్నటువంటి వివిధ బ్రిడ్జిలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా మీరు ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తారా, మీరు ఏ విధంగా చేస్తారా అనేది కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా సమస్యలను పరిష్కరించాలి. గతంలో గత సంవత్సరం ఇచ్చినటువంటి హామీ ఇచ్చి మళ్ళీ వచ్చే వానాకాలం వరకు దాని గురించి పట్టించుకునేది కాకుండా ఖచ్చితంగా మీరు ఏదైతే చిత్తశుద్ధితోని మీరు గ్రామాల్లోకి వెళ్ళి ఏ విధంగా అయితే సమస్యల కోసం మాట్లాడుతూ ఉన్నారో అదేవిధంగా వచ్చేసారి వరకల్లా ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణాలు ఈ నెల 2 రోజులలో ఏర్పాటు జరిగేటటువంటి చర్యలు తీసుకోవాలని మేము Bahujan Mukti party, CPSI party, MRPS నుండి మేము డిమాండ్ చేస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా దీన్ని మనకు ఒక మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇంకా వివిధ సమస్యలు ఉన్నాయి, వీటన్నిటికి కూడా ఎమ్మెల్యే గారు ఈ విధంగానే స్పందిస్తారని మేము సానుకూల దృక్పథంతో మేము ఆలోచన చేస్తున్నాము. Thank you sir, thank you very much. ప్రజలందరూ.